Hello everyone, welcome back to my channel సౌత్ ఆఫ్రికా లో Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో తమ్నేల్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అనేది ఎలా చేసుకున్నాం, అలాగే ముందు రోజు అనేది ఎలా ప్రిపరేషన్ చేసుకున్నాను, అలాగే మా ఇంటికి మహాలక్ష్మిని ఎవరెవరు వచ్చారో కూడా ఈ వ్లాగ్లో చూసేయండి. ఇది వచ్చి ముందు రోజు అండి. నేనైతే స్నానం చేసేసి శుభ్రంగా నేనైతే దేవుడి సామాన్లు అయితే తోమేసుకున్నాను. చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయి కూడా నాకు చాలా హెల్ప్ చేశారన్నమాట. ముందు రోజు మనము ఈ పువ్వులు లాంటివి చిన్న చిన్న పనులన్నీ మనం పెట్టేసుకుంటే పొద్దున హడావిడి ఉండదు కదా. సో నేను అలాగే గుమ్మానికి కూడా నేను పసుపు కుంకుమ అయితే పెట్టేసుకున్నానండి. ఎందుకంటే ఆ శుక్రవారము మనకి ఆఫీస్ కూడా ఉంటుంది కాబట్టి, వీక్ డే కాబట్టి మనకి హడావిడి లేకుండా తెల్లవారుజామునే లేచి నేను చేసేసుకుందామని అనుకొని ముందు రోజు సాధ్యమైనంత వరకు ఏవేవి పనులు ఉన్నాయో అవన్నీ అయితే చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇలాగ గుమ్మానికి బొట్లు పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత కల్లాపి జల్లేసేసుకొని నాకు వచ్చిన ఒక చిన్న ముగ్గులు మాత్రం అలా వేసేసుకున్నానండి. ఎందుకంటే తెల్లవారుజామున ఇక్కడైతే బాగా చలిగా ఉంటుంది కాబట్టి ముందు రోజు రాత్రి ఎప్పుడైనా సరే నేను పూజ తెల్లవారుజామున నెక్స్ట్ డే ఉంటుంది అనగానే నేను ఆ ముందు రోజు సాయంత్రమే ఇవన్నీ క్లీన్ చేసేసి నేను రెడీగా పెట్టేసుకుంటాను అనమాట. అలాగే దేవుడి గది కూడా శుభ్రపరచుకొని రెడీగా పెట్టుకున్నాను. అయితే పొద్దున్నే లేచి డెకరేషన్ చేయడం అనేది కష్టమైపోతుంది, అలాగే టైం సరిపోదేమో అని అనుకొని ఇంకా నేను ఉన్న దాంట్లో నేనైతే చిన్నగా డెకరేషన్ చేద్దాము అని అనుకున్నాను. ఇలా సో ఫాస్ట్గా మా గ్యారేజ్లోకి వెళ్ళి ఏమేమి అనేది ఒక్కసారి నేను అలా లుక్ వేసుకున్నానండి. సో నాకు తొందరగా అయిపోయేది, ఈజీగా చేసుకుందామని చెప్పి నేనైతే ఇవైతే కొన్ని తెచ్చుకున్నానండి. తెచ్చుకొని నేను ఇలాగైతే చిన్నగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఎందుకంటే మనకి మార్నింగ్ హడావిడి అయిపోతుంది కదా, మళ్ళీ పిండి వంటలు అమ్మవారికి నైవేద్యం ఇవన్నీ ఉండాలి కాబట్టి డెకరేషన్ అనేది మనము చేసుకోవడం అనేది లేట్ అయిపోతుందని చెప్పి నేను ఇలా ముందు రోజే నేను అన్నీ చేసి పెట్టుకున్నానండి. కొంచెం లేట్ అయినా మనం ఇలా చేసుకుంటే మనము అమ్మవారి సర్దుకోవడము, అలాగే ప్రసాదాలు చేసుకోవడము అవన్నీ టైం దానికే సరిపోతాయి నెక్స్ట్ డేకి. సో ఇలా చేసుకొని రెడీ పెట్టుకొని అలాగే రేపు ఏమేమి పిండి వంటలు చేసుకుందాం అనుకున్నానో శనగలు, అలాగే గారెలు, అలాగే బూర్లు, తోపు ఇవన్నీ నానబెట్టేసుకున్నానండి. ఇది శుక్రవారం రోజున తెల్లవారుజామునమాట. నేనైతే తలస్నానం చేసేసి నేనైతే ఇంకా పిండి వంటలు ప్రసాదాలు ఏమేమి చేయాలో మొత్తానికైతే నేనైతే స్టార్ట్ చేసేసానండి. నేనైతే ఇక్కడ పులిహోర చేశాను, అలాగే నేను బూర్లు వేశాను, గారెలు వేశాను. అలాగే పరమాన్నం వండుతాం కదా అమ్మవారికి కంపల్సరీ, అది వండాను. అలాగే దద్దోజనము ఒక 5 రకాల వరకు వండుకున్నానండి. నాకు ఈ బూర్లు గారెలు మాత్రము నేనైతే కొన్ని వేసుకున్నాను అమ్మవారి ప్రసాదం పెట్టడానికి. అలాగే మధ్యాహ్నం పిల్లలు వాళ్ళు తినడానికి వరకు మాత్రం నేనైతే కొన్ని వేసుకున్నాను. మిగతావి మళ్ళీ సాయంత్రం కానీ మళ్ళీ మధ్యాహ్నం వేసుకోవచ్చులే అనుకొని నేను ఇంకా పూర్తిగా అన్ని బూర్లు గారెలు అయితే ఒకేసారి వేసుకోలేదు. ఇది అయితే నేనైతే ఇక్కడ ప్రసాదం బూర్లు చేశానండి. ఇవి చాలా ఈజీగా తేలిగ్గా చేసేసుకోవచ్చు అన్నమాట. అలాగే పులిహార నేను ఇక్కడ వచ్చేసరికి గారెలు బూర్లు నేనైతే కొన్ని వేసుకున్నాను అనమాట. ఇది ప్రసాదం బూర్లు చాలా బాగుంటాయండి టేస్ట్ అయ్యి, ఈజీ కూడా మనకి. అలాగే దద్దోజనము అనేది ఒకటి. అలాగే మనకి అమ్మవారికి తప్పకుండా మనము పరమాన్నం అయి చేస్తాం కాబట్టి ఈ ప్రసాదాలన్నీ చేసి రెడీ పెట్టుకున్నాను అనమాట. తర్వాత అమ్మవారిని అలంకరించాను ఇలాగా. అలాగే ప్రసాదాలన్నీ ముందే నేను అన్నీ సర్దేసి పెట్టేసుకున్నానండి. ముందుగా ఇవన్నీ అమ్మవారి ఇవన్నీ అలంకారం చేసేటప్పుడు ఏవేవి కావాలో అన్నీ నేను పక్కన పెట్టేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను కూర్చొని నెమ్మదిగా సర్దేసుకున్నానండి. దీనికి ఒక గంటన్నర పైనే పట్టింది. ఎందుకంటే మనకి దీపం కుందులు పెట్టడం కానివ్వండి, పువ్వుల అలంకారం కానివ్వండి, సో ఫ్రూట్స్ కానివ్వండి, లేకపోతే ప్రసాదాలు ఇవన్నీ మనము పెట్టేసుకునేసరికి గంటన్నర టైం ఈజీగా పడుతుంది. ఇంక ఈ మధ్యకాలంలో చక్కగా యూట్యూబ్లో మనకి చాలా వరకు కొంతమంది పూజారులు ఆ పూజా విధానం కానివ్వండి, వరలక్ష్మి వ్రతము మంత్రాలు కానివ్వండి, చక్కగా వీడియోలు అయితే మనకి అవైలబుల్ ఉంటున్నాయి కాబట్టి అది చక్కగా ఒక వీడియో నేనైతే సెలెక్ట్ చేసుకున్నానండి. గంటన్నర వరకు ఉంది ఆ పూజ. నేను ఆ పూజ అయితే ఆన్ చేసుకొని ఏదైతే చెప్పారో ఆ పూజారులు దాని ప్రకారంగా నేనైతే పూజ చేసేసుకొని నేను అలాగే కంకణం కట్టేసుకున్నానండి. తర్వాత పిల్లలకి ఇలాగా పసుపు ఫస్ట్ వీళ్ళకి మా ఇద్దరు ఆడపిల్లలకైతే పసుపు ఇలా రాసేసిన తర్వాత మా వదిన వచ్చారన్నమాట హెల్ప్ చేయడానికి. సో తనకు కూడా నేనైతే రాసేసాను. ఫస్ట్ తాంబూలం తనకే ఇచ్చాను అనమాట. పూజ అయిన వెంటనే తాంబూలం అది ఇచ్చి ప్రసాదం అది పెట్టానమాట. మా ఇంటికి ఫస్ట్ ముత్తైదువు అలాగే మహాలక్ష్మి తినేమాట. సో మొత్తానికైతే నేనైతే మా పసుపు కుంకుమ ఇచ్చి నేను ఇంకా తాంబూలం అది ఇచ్చి నేనైతే ప్రసాదం అయ్యి పెట్టానండి. సో తర్వాత మధ్యాహ్నం అయిన తర్వాత నేను కొన్ని మిగతావి ఏవైతే పిండి వంటలు గారెలు బూరెలు ఉంచానో అవైతే వేసుకున్నాను. లక్కీగా ఇంకా బూరెలు వేసే టైంకి నాకైతే ఆఫీస్ కాల్ వచ్చింది. సో మా అనుకోకుండా మా ఫ్రెండ్ అయితే వచ్చిందన్నమాట. తాంబూలానికి ముందే తను నేను వేస్తానని వేసేసింది. సో బ్లెస్సింగ్స్ తీసేసుకున్న తర్వాత మా వదిన దగ్గర ఇంకా అమ్మవారి దగ్గర పెట్టిన రూపు నేనైతే మా ఆయన చేత కట్టించి ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాను. ఇలాగ మా చిన్న అమ్మాయికి చెప్పి ఇలాగా తాంబూలాలు అవి ప్యాక్ చేసేసానండి. ఈసారి ఇలాగా ఇలా ట్రేస్ అవి తీసుకున్నాను. ట్రేస్ అవి తీసుకొని అందులో తాంబూలం ఇలా ప్యాక్ చేసి ఇద్దామన్నట్టు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట ఆఫ్టర్నూనే. సో మొత్తానికైతే పూజ అయితే అయిపోయింది. ఇంకా సాయంత్రం అయ్యేసరికి ఒక్కొక్కరు మహాలక్ష్ములు అయితే మా ఇంటికైతే తాంబూలానికి అయితే వచ్చారన్నమాట. సో మా అక్క, తర్వాత వదిన, వీళ్ళందరూ అన్నమాట, మా కజిన్స్, మా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ అయితే వచ్చారు. సో ఒక్కొక్క వారం ఒక్కొక్కరికి కుదరదు కదా, కొంతమంది అయితే లాస్ట్ వారం చేసుకున్నారు, కొంతమంది అయితే మూడో వారం, అలాగే నాలుగో వారం కూడా కొంతమంది చేసుకుంటున్నారు అన్నమాట. సో మొత్తానికి అందరూ వచ్చిన తర్వాత నేనైతే ఒక్కొక్కరికి అయితే పసుపు కుంకుమ ఇచ్చి, అలాగే నేనైతే పసుపు రాసి నేనైతే తాంబూలాన్ని అందజేసాను అనమాట మాట్లాడుకుంటూ. సో అసలు టైమే ఉండలేదు అన్నమాట. సో చీర కూడా కట్టుకుందాం అనేసరికి టైం ఉండలేదు యాక్చువల్గా. నేను ఇంకా గబగబా కట్టేసుకున్నాను. నన్ను కూడా ఆ రోజు పిలిచారన్నమాట తాంబూలానికి రమ్మని. ఇద్దరు ముగ్గురు వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట కజిన్స్కి. ఇంకా వీళ్ళకి అంతా తాంబూలం ఇచ్చి గబగబా వెళ్ళి వచ్చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. సో మా ఇంటి వరమహాలక్ష్ములందరికీ నేనైతే పసుపు రాసి చక్కగా పసుపు కుంకుమ అవన్నీ పెట్టి వాళ్ళని సాగనంపానమాట తాంబూలంతో. అప్పటికి అందరు వచ్చేసరికి నాకైతే 10 వరకు అయిపోయిందండి. ఎప్పుడన్నా సరే వరలక్ష్మి వ్రతం రోజు అలాగే అయిపోతుంది, లేట్ అయిపోతుంది అన్నమాట. సో నేను 7:30 వరకు తాంబూలాలకి వచ్చారు, 7:30 అయింది. నేను వెళ్ళి వచ్చేసరికి ఒక గంట మాట, గంట అయిపోయింది. అలాగా ఒక్కళ్ళ ఇల్లు ఒక దగ్గర ఉండదు కదా, 2-3 చోట్ల వెళ్ళాల్సి వచ్చింది. ఈ లోపేమో మా చిన్నోడికేమో హెల్పర్ లేదన్నమాట, ఈ వారం వెళ్ళిపోయింది. పెద్దోడైతే ఇంక ఏడుస్తానే ఉన్నాడన్నమాట, ఎందుకంటే తాంబూలానికి అందరూ వచ్చి వెళ్తూ ఉంటారు కదా. డోర్ తీసుకొని వచ్చినప్పుడల్లా వాడు కూడా వెళ్ళిపోతానని చెప్పి ఏడుపు మాట. బయటేమో చాలా చలిగా ఉందండి ఆ రోజైతే, చాలా చలిగా ఉంది, గాలి ఎక్కువ ఉంది. సో మేమేమో తీసుకొచ్చేసేవాళ్ళం. అందరికీ ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటేనమ్మ వాయనం అని చెప్పుకుంటూ, అలాగే మా ఇంటికి వచ్చింది ఎవరు అని అంటే ఒక్కొక్కరు మహాలక్ష్మి, ఒక్కొక్కరు వరమహాలక్ష్మి, ఒక్కొక్కరు గౌరీదేవి అలా అనుకుంటూ నన్ను దీవించారండి. సో ఆ వరలక్ష్మి రోజున మాత్రం ఎంతైనా హడావిడి హడావిడిగా మనకు ఉంటుంది కదా, సంవత్సరానికి ఒకసారి ఇలాగా అందరి ముత్తైదువులు పిలిచి ఇంటికి మహాలక్ష్ములు దీవెన తీసుకోవడం కూడా మనకు అదొక సంతోషంగా ఉంటుంది కదండి.
సో నేనైతే ముందు రోజు అయితే నాకైతే కొంచెం టెన్షన్గానే ఉండేది మాట. ఎందుకంటే ఆ శుక్రవారం రోజు వర్కింగ్ మాట, కంపల్సరీ వర్క్ చేయాలి. సో వర్క్ చేస్తూ ఇలాగా ఎంతవరకు అవుతాయి, మళ్ళీ మీటింగ్ స్టార్ట్ అయ్యే ముందు కంప్లీట్ చేసుకోవాలి కొన్ని పనులని, అందుకే ముందు రోజు అంతా చేసేసుకున్నాను అనమాట. ఆ రోజు నిద్ర కూడా సరిగా పట్టదు నాకు. ఈ పూజనే కాదు ఏ పూజ, నెక్స్ట్ డే పూజ అనగానే నాకైతే పొద్దున్నే లెగాలి అనని అనుకుంటే గనక ఆ ముందు రోజు అయితే మనకు అసలు నిద్ర అనేది సరిగా పట్టదు మాట నాకైతే. మొత్తానికైతే వరలక్ష్మి వ్రతం రోజున ఆ రోజు ఎలా గడిచిందో కూడా తెలియదు మాట. మనం పొద్దున్నే స్టార్ట్ చేస్తే ప్రసాదాల దగ్గర నుంచి, అమ్మవారి అలంకారం దగ్గర నుంచి, అలాగే తాంబూలాలు మనం ప్యాక్ చేసుకోవడం, అలాగే తాంబూలాలు ఇచ్చిపుచ్చుకోవడం, పసుపు కుంకుమ ఇచ్చిపుచ్చుకోవడము, అవన్నీ, అలాగే మనము తాంబూలానికి వెళ్ళడము, అవన్నీ అయ్యేసరికి ఆ రోజంతా అలాగా గడిచిపోతుంది అన్నమాట. దగ్గర దగ్గర 10, 10:30 వరకు అయిపోతుందండి. ఇంకే ఇక్కడ ఎక్కువ అర్ధరాత్రులు మనం బయటికి వెళ్ళలేము కాబట్టి 10ంటికి 10:30కు అలాగా మనము వెళ్ళి వచ్చేస్తూ ఉంటాం అన్నమాట. అలాగే మన ఇండియాలో అయితే ఇంకా వెళ్తూనే ఉంటారు, 12 అయిపోతుంది, 11:30 అయిపోతుంది. అందరి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి మనకి చాలా టైం పట్టేస్తుంది అన్నమాట. ఈ ఆంటీ వచ్చేసరికి మా వదిన వాళ్ళ అమ్మగారు మాట. మా కజిన్ చాలామంది ఉన్నారని చెప్పాను కదా, సో వాళ్ళ అమ్మగారు తన డెలివరీకి అని వచ్చారు మొన్నే. చక్కగా నేనైతే పేరంటానికి వచ్చి నన్ను దీవించారు. అలాగే ఈ ఆంటీ కూడా మాకు క్లోజెస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాట. సో ఈ ఆంటీ కూడా ఇండియా నుంచి వచ్చారన్నమాట ఇక్కడ సౌత్ ఆఫ్రికాకి. సో వీళ్ళ అమ్మాయి మొన్నే రీసెంట్గా బాబుకి డెలివరీ ఇస్తే ఆ బాబుని చూసుకోవడానికి వచ్చారన్నమాట. సో ఆంటీ నాకు ప్రేమగా ఒక చిన్న కుంకుమ బన్నీలు చక్కగా కుంకుమ వేసి తీసుకొచ్చారు. నాకు ఆ అమ్మవారు బ్లెస్సింగ్స్తో పంపించినట్టే అనిపించింది అన్నమాట. సో తర్వాత మా వదిన, మా కజిన్స్ వీళ్ళందరూ మేము ఇలాగా ఒకరికొకరు తాంబూలం తీసుకున్నాము. పాపం నేను తాంబూలం తీసుకోవడానికి బయటికి వెళ్ళేసరికి లేట్ అయిపోయింది. మా వదిన వాళ్ళు ఇందాక చూపించాను కదా, మా కజిన్ వదిన వాళ్ళందరూ వచ్చారన్నమాట. వాళ్ళ ఇండియా నుంచి వాళ్ళ అమ్మగారు వీళ్ళందరూ వస్తే నా కోసం వెయిట్ చేశారన్నమాట. వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా వెయిట్ చేస్తున్నారని తెలీదు నాకు. సో నేను ఇంకా తాంబూలానికి వెళ్ళాను కదా, ఇంకా గబగబా అయితే నేనైతే కార్లో ఫాస్ట్గా అయితే వచ్చేసాను. తాంబూలం అది తీసేసుకొని పాపం 1 అవర్ వరకు అలాగ వెయిట్ చేశారన్నమాట. వచ్చిన తర్వాత ఆంటీకి అయితే తాంబూలం అవన్నీ ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత సో మా కజిన్స్, మా ఫ్రెండ్స్ అందరు మొత్తాన్ని 10, 10:30 అయిపోయిందండి. అందరికీ తాంబూలం అయితే ఇచ్చేసాను. సో అలాగే ప్రసాదాలు వచ్చిన వాళ్ళకల్లా నేను చేసిన ప్రసాదాలు అయితే ఏవైతే ఉన్నాయో అన్నీ కొంచెం కొంచెం పెట్టి అయితే వచ్చిన ముత్తైదువులందరికీ అయితే పెట్టానండి.
ఇవాళ అయితే మొత్తం అందరి ఇంటికి ఎక్కడికి వెళ్ళినా ఈ పులిహార కంపల్సరీ ఉంటుంది, అలాగే పరమాన్నం ఉంటుంది, గారెలు ఉంటాయి, బూర్లు కామన్ కదా. ఈ రోజు మాత్రం అందరికీ తిని తిని అయితే బోర్ కొట్టేస్తూ ఉంటుంది అన్నమాట. మొత్తానికైతే నేను తాంబూలం తీసుకోవడానికైతే వేరే కాంప్లెక్స్కి వచ్చాను. సో మా కజిన్స్, మా ఫ్రెండ్స్ వాళ్ళు చేసుకున్న మీ వరలక్ష్మి వ్రతం ఫోటోలు కూడా చూసేయండి. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Please do subscribe to my channel సౌత్ ఆఫ్రికాలో మీ Adapaduchu. Thanks for watching.